ఆరోగ్యానికి మంచిదా కాదా, అందంగా ఉందా లేదా అన్నది పక్కన పెడితే ఈ అతుకులతో వచ్చిన ఆలూ పరాటా అయితే టేస్ట్ అయితే చాలా బాగుందండి. అంటే నేను మీకు ఇదివరకటి వీడియోలోనే ఒకసారి చెప్పాను నాకు కదా, ఆలు పరాటాను గోబీ పరాటాను ఏది చేయాలన్నా కానీ అది పెద్ద ప్రాసెస్ కాదు, కానీ ఆ పరాటాను పరాటాలో తీయడం మాత్రం పెద్ద ప్రహసనమే అవుతుంది నాకైతే. ఇంకసరే నేనైతే ఆలు పరాటాను మొదలెట్టేసాను. ఎందుకంటే ఇడ్లీ పిండి దోశ పిండి రెండు హాంఫట్ అయిపోయాయి. మళ్ళీ పప్పులు నానబోసి పిండి రుబ్బి అది ఫర్మెంట్ అయ్యాక మళ్ళీ దోశలో ఇడ్లీలో మొదలెట్టాలి. సరే ఈ లోపల రోజు పొద్దున్న బ్రేక్ఫాస్ట్ వెతుక్కోవడమే పని అయిపోతుంది. సరే ఈరోజు క్రేజీగా ఆలు పరాటా చేద్దామని అనిపించింది. మా పాప ఆలు పరాటా ఇదివరకు ఒక్కసారి స్కూల్కి వెళ్ళేటప్పుడు ఒకసారి ఇచ్చేసని చెప్పకుండా ఈరోజు అయితే చెప్పే పెడదామని ఆలు పరాటాలు ఉల్లిపాయలు అవి ఉంటే మళ్ళీ తిందేమో అని భయం వేసి సరే ఇంక చక్కగా ఉత్తి ఆలులు ఉడికించేసి కొంచెం చిల్లీ ఫ్లేక్స్ సాల్ట్ వేసి మాత్రమే ఆలు పరాటా పిండి అయితే కలుపుతున్నానండి. సరే ఇంక ఇలా కలిపాక మళ్ళీ మా వారికి ఇలా పడదు కదా, అందుకని మళ్ళీ వాళ్ళకి విడిగా మసాలా కొంచెం ఆనియన్స్ ఆలు కలిపి మసాలా చేద్దాం అనుకున్నాను అనుకోండి. పిండి కలిపి పక్కన పెట్టుకున్నాక చక్కగా అది ఒక అరగంట పావు గంట మీ టైంని బట్టి నాననిచ్చి చక్కగా ఈ లోపల మీరు మసాలా అయితే రెడీ చేసేసుకోవచ్చు. ముందు ఆలు ఉడికించి పెట్టుకోవడం చల్లార్చుకోవడం అయితే ముఖ్యమైన పని. సరే కానీ నేను పిండిని ఒత్తుతూ ఉంటాను, మీరు ఈ లోపల అయితే వీడియోకి ఒక లైక్ చేసేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా చక్కగా ఈ ఉల్లిపాయల్లోకి పచ్చిమిర్చి, కొత్తిమీర, చిల్లీ ఫ్లేక్స్, సాల్ట్, ఒక 2 బంగాళదుంపలు ఉడికి ఉంచుకుని అవి కూడా వేసేసి చక్కగా కలిపేసి పక్కన పెట్టేసుకోండి. నేను ముందే చెప్పేస్తున్నానండి, ఏదో పర్ఫెక్ట్ ఆలు పరాటా అనుకునేరు కాదు, ఉత్తి ఆలు మ్యాష్ చేసి కలిపేసింది అయితే పర్ఫెక్ట్గానే ఒత్తగలను. కానీ ఈ స్టఫ్ పెట్టి వత్తాలంటే మాత్రం నాకు పెద్ద హెడేక్. ఎందుకంటే పిండి ఎప్పుడు లూజ్గానే కలుపుతూ ఉంటాను నేను, అందుకని కొంచెం పిండి గట్టిగా ఉందనుకోండి స్టఫ్ ఏం పెట్టినా చక్కగా అయిపోతుంది. చూసారా, ఉత్తి ఆలు పరాటాలు అయితే బాగానే వచ్చేస్తున్నాయి, కానీ స్టఫ్ పెట్టి చేసేది ఉంది చూసారు, అదైతే చాలా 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 కష్టంగా వస్తుంది నాకైతే. మీ ఇంట్లో ఆలు పరాటా ఇష్టపడతారా అసలు లేదా? నార్త్ ఇండియన్ ఫుడ్ అనుకుంటాం కానీ నేనైతే పూణేలో ఉన్న 10 ఏళ్లలోనూ ఒక్కసారి కూడా రెస్టారెంట్కి వెళ్ళి ఆలు పరాటానో గోబీ పరాటానో ఆర్డర్ చేసుకొని తిన్నది లేదు. ఎప్పుడైనా మా ఎదురుగుండా ఆవిడ చేసినప్పుడు ఆలు పరాటాలు ఇస్తుంది. ఆవిడైతే ఆలు పరాటా పర్ఫెక్ట్గా చేస్తుంది. వాళ్ళు రోజు చపాతీ పరాటా అవే కదా, ఆవిడ చేసింది తప్ప పర్ఫెక్ట్ ఆలు పరాటా అంటే తినలేదు నేను. ఎందుకంటే బయటికి వెళ్ళినప్పుడు ఆలు పరాటా ఏం తింటాను చెప్పండి మరి. నువ్వు మనకేమో స్టఫ్లో కాకుండా కూర విడిగా తినడమే అలవాటు. ఇంకా అందులోనూ పక్కగా పన్నీర్ అయితే ఖచ్చితంగా ఉండాలి బయటికి వెళ్ళినప్పుడు. ఇంక ఇప్పుడు చూసారా, ఈ స్టఫ్ పెట్టి వచ్చేటప్పుడు మాత్రం మా వారు అన్నారు అట్లకాడతో గోక్కుని తీసుకోవాలి అని. నిజంగా అలాగే వచ్చింది. సరే ఇంక తినేది మనమే అయినప్పుడు ఎలా వచ్చినా పర్లేదు కదా. అందులోనూ రోజు చేస్తే ప్రాక్టీస్ ఉంటుంది, వారానికి ఒకసారి చేసినా ఏదో కొంచెం అంతంత మాత్రంగా ఉంటుంది. కానీ ఎప్పుడో సంవత్సరానికి ఒకసారి చేస్తే పరాటాలు ఎక్కడి నుంచి వస్తుంది చెప్పండి ప్రాక్టీస్. ఇలా ఓ 4 సార్లు చేశాను అనుకోండి బాగానే వస్తుంది. పోనీ ఈరోజు చేశాను కదా, వచ్చే వారం ఏమన్నా చేద్దాం అనుకున్నా కానీ ఈ లోపల మా వారు మొదలెట్టేస్తారు, అబ్బా తినలేము అని. ఇంక అందుకని ఆయన బాధని ఆయన మొహాన్ని చూడలేక అంత బాధగా ఇంకా పరాటాల ప్రహసనం మానేస్తూ ఉంటాను నేను.
కాల్చిన దాన్ని చక్కగా వేడెక్కిన పెనం మీద వేసేసుకుని రెండు వైపులా నెయ్యితో కానీ నూనెతో కానీ బటర్తో కానీ కాల్చేసి అయితే తీసేసుకోవడమేనండి. ఇంకా అంతకన్నా పనే ఉంటుంది. అయితే లోపల స్టఫ్ పెట్టేటప్పుడు మాత్రం మీడియంలో కానీ సిమ్లో కానీ కాల్చుకోవాలి. ఇది నేను స్టఫ్ ఏం పెట్టలేదు, జస్ట్ ఆలు కలిపినవే కాబట్టి అలా కాల్చేసినా కానీ చక్కటి గోల్డెన్ కలర్లోకి అయితే వచ్చేసాయి. రెండో వైపు కాలలేదనిపిస్తే ఇంకొక నిమిషం ఎక్స్ట్రా కాల్చుకోండి. కాల్చుకొని తీసేసి నెయ్యి కలిపిన పక్కన పెట్టేసుకోండి. మా ఎదురుగుండా ఆవిడైతే చపాతీలు పరాటాలు కాల్చేసి స్టవ్ నుంచి దింపాక అప్పుడు నెయ్యి వేస్తుంది. దానివల్ల ఏంటంటే పొగ ఎక్కువ రాకుండా ఉంటుందట. కానీ మనకంత గుర్తు ఉండదు, అంత ఓపిక ఉండదు కదా. అందులో కాలేటప్పుడు నాకు రెడ్ గోల్డెన్ కలర్ అయితే ఖచ్చితంగా రావాలి. సిమ్ మీడియంలో పెట్టుకోండి. ఇదిగో స్టఫ్ చేసిన దాన్ని కాల్చేటప్పుడు మాత్రం నేను సిమ్లో పెట్టుకుని లేదు మీడియంలో పెట్టుకుని కాలుస్తున్నాను, హైలో పెట్టకుండా, ఎందుకంటే లోపల వరకు కాలదు. ఇంక ఇక్కడ వరకు వచ్చాక ఆగుతామా? సరే, ఇందులో కూర ఏమీ చేయలేదు నేను, ఫస్ట్ టైం మేము పెరుగుతో తినేద్దామని ఫిక్స్ అయ్యాను. ఎందుకంటే ఆల్రెడీ సమ్మర్ హాలిడేస్ కదా, అందుకని మా పాప లేట్గా లేస్తుంటే మా వారు ఇంకా లేట్గా లేస్తున్నారు. పొద్దున్న లేచిన దగ్గర నుంచి ఆ పని ఈ పని చేసుకుంటూ ఇంకా బ్రేక్ఫాస్ట్ చేసేసరికి టైం పట్టేస్తుంది. ఈ టైం పట్టేయడం కాదు కానీ నీరసం వచ్చేస్తుంది. అందుకని నేను కూడా చక్కగా కాల్ చేసి దాన్ని పచ్చిమిర్చి చేశాను కదా, సో టేస్టీగా ఉంటుంది. రెడ్ చిల్లీ పౌడర్ కూడా కావాల్సిన వాళ్ళు వేసుకోవచ్చు. నేను ఇంక రెడ్ చిల్లీ పౌడర్ వేయకుండా జస్ట్ పచ్చిమిర్చితో మేనేజ్ చేశాను. కలర్ కన్నా కొంచెం టేస్ట్ ఎక్కువ బాగుంటుంది కదా అని. అందులోనూ రెడ్ చిల్లీ పౌడర్ అసలే సమ్మర్ కదా, కొంచెం కారాలు మిరియాలు తగ్గిస్తేనే నయం కదా అని. ఇంకా దాంతో ఇది కూడా రెండో వైపున కాల్ చేసుకుని స్టఫ్ చేసిన దాన్ని ఇంకో రెండు పరాటాలు నేను ఏం చేసినా ఎలా చేసినా మా ఎదురుకుండా వాళ్ళకైతే ఇస్తాను. ఎందుకంటే ఎవరో ఒకళ్ళైనా మొహమాటానికైనా బాగుంది అని చెప్తూ తింటారు కదా, అందుకని. ఇంకా నేనైతే ఇలా చేస్తానండి. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినా నచ్చకపోయినా నవ్వుకొని చూసేసి ఉంటారు కాబట్టి వీడియో. ఇంక ఇప్పుడు మాత్రమే వీడియోకి ఒక లైక్ ఇచ్చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటారని ఖచ్చితంగా అనుకుంటున్నాను. అన్నట్టు మీరు ఇప్పటి వరకు చూడకపోతే ఒక్కసారి ఛానల్ విజిట్ చేసేసి మీకు నచ్చిన వీడియోలు ఏమైనా వినడానికి బాగున్నవి ఉండి ఉండొచ్చు, చూడడానికి బాగున్నా బాగోకపోయినా వినడానికి బాగున్న ఉండి ఉండొచ్చు, ఒకసారి చెక్ చేసేయండి.